అందరికీ నమస్కారం అండి. Ground first G plus one independent house కేవలం నలభై లక్షల రూపాయలకి ఇక్కడ సేల్కి అయితే ఉంది. పెద్ద రోడ్డు, ముప్పై మూడు అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు ఇది. అలాగే మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంటుందన్నమాట. డ్రైనేజీ కనెక్షన్ ఉంది, సిమెంట్ రోడ్స్ ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నటువంటి లొకేషన్లో కేవలం నలభై లక్షల రూపాయల స్టార్టింగ్ ప్రైజ్కి ఒక independent house G plus one అయితే రావటం జరిగింది. ఇది మీరు చూస్తున్నారు, ఇళ్ళ మధ్యలో ఉన్నటువంటి హౌస్ అండి. చుట్టూ హౌసెస్ కూడా ఉంటాయి. మెయిన్ రోడ్డుకి కూడా వాకబుల్ డిస్టెన్స్ ఒక యాభై మీటర్లు మాత్రమే ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. నడుచుకుంటూ మనం బస్సు కానీ ఆటో కానీ ఎక్కవచ్చు. అలాంటి మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లో వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఈ G plus one house bank ఆక్షన్లో సేల్కి రావడం జరిగిందండి. మొత్తం స్టార్టింగ్ ప్లై ప్రైజ్ అయితే నలభై లక్షలు అయితే పెట్టారు. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి, పడమర ఫేసింగ్ వస్తుంది. మీరు చూస్తున్నారు, ఇది లాక్ చేస్తుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే ఒక రోజు అయితే బ్యాంకు వాళ్ళు వస్తారండి, వచ్చి లోపల చూపించడం జరుగుతుంది. ఇది బ్యాంకు స్టార్టింగ్ ప్రైస్ నలభై లక్షలు అనమాట. ఇది లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్ అండి. విజయవాడ సింగ్నగర్ షాదీఖానా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి రోడ్లో లోపల ఉంటుంది. అంటే మరి షాదీఖానా పక్కన డిస్టర్బెన్స్గా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది హౌస్ కూడా. కేవలం నలభై లక్షల స్టార్టింగ్ ప్రైజ్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో రావటం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దు. Thank you. Vijayawada, Amaravati, Guntur, Hyderabad, Vizag bank auction property కొనుగోలు చేయాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. మేము ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేయించినట్లయితే వన్ పర్సెంటే కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న ప్రాపర్టీ అయినా లేదు మీరు ఎక్కడైనా చూసిన ప్రాపర్టీ అయినా సరే మేము ఆన్లైన్లో ఆక్షన్ మీ చేత కొనిపించడం జరుగుతుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఎలా కొనుగోలు చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇండియాలో అన్ని బ్యాంకులు ఆక్షన్ ఆన్లైన్లో వేలం వేస్తారు. ప్రాపర్టీ వేలంలో పార్టిసిపేట్ చేసే ముందు టెన్ పర్సెంటేజ్ ఈఎండి అమౌంట్ ముందు కట్టవలసి ఉంటుంది. తర్వాత వేలంలో ఎవరు ఎక్కువ అమౌంట్కి బిట్ వేస్తారో వాళ్ళు ఆ ప్రాపర్టీ గెలుస్తారు. గెలిచిన తర్వాత పదిహేను శాతం అమౌంట్ కట్టవలసి ఉంటుంది. మిగిలిన డెబ్బై ఐదు శాతం పదిహేను రోజుల్లో కట్టవలసి ఉంటుంది. ఒకవేళ ఈ లోపు అమౌంట్ దొరకకపోతే ఇంకో పదిహేను రోజులు మనం బ్యాంకుకి లెటర్ పెట్టి తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి బ్యాంకు లోన్ కావాలంటే వేరే బ్యాంకులో లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది.